Praise the Lord, hallelujah. Good morning, good Sunday, good promise, good God. మంచి దేవుడు మంచి వాగ్దానాలు ఇచ్చి మనలందరినీ మంచి ఫలాలు ఇచ్చి మంచిగా నడిపించేవాడు ఆయనే యేసుక్రీస్తు ప్రభుల వారు. ఈరోజు మనకిస్తున్న దేవుని మాట ముత్యాల మూట. కీర్తనలో 84వ కీర్తన 4వ వచనం. నీ మందిరమునందు నివసించువారు ధన్యులు, వారు నిత్యము నిన్ను స్తుతించెదరు. నీ మందిరమునందు నివసించు జనులు ధన్యులు. నీవు ధన్యుడువు, ధన్యురాలు. ఎప్పుడు అనంటే ఆయన మందిరములో ఉండటమే మనకు ధన్యకరం. ముగ్గురు అబ్బాయిలు ఉన్నారు, 3 ఎకరాలు ఉంది, లేదేదో 30 ఉంది అని ధన్యులని లోకంలో అంటారు. కానీ నిజమైన ధన్యత, ధన్యతకరమైన జీవితం దేవుని మందిరంలో గడపటమే, నివసించుట. కొంతమంది చూడండి, మందిరానికి వెళ్ళి దండం పెట్టుకుని వచ్చేస్తారు. దక్షిణ వేసేసామంటే అది ఏదో వేసాం యేసుబాబుకి అని. వాళ్ళే ధన్యులు కాదండి. నివసించుట అనగా కొద్ది గంటలు ఆరాధన చేయుట, ప్రార్థించుట. మొదట్లో మాకు కూడా ఇక్కడ అలాగే జరుగుతూ ఉండేది. ఓ స్థలంలో అలాగొచ్చి వెళ్ళిపోతూ ఉండేవారు. ఇప్పుడు ఈరోజు గంటల గంటలు ప్రభుతో గడిపి నివసిస్తున్నారు, వాళ్ళు ధన్యులైపోతున్నారు. కాబట్టి నీవు ధన్యుడు అవ్వాలని ప్రభు కోరుకుంటున్నాడు, పిలుస్తున్నాడు. నీవే తల్లి, లోకస్తులు నిన్ను చూసి ధన్యుడువు ధన్యురాలంటారట. ఎప్పుడో ప్రభు మందిరంలో ఉండాలి. 6 దినాలు కష్టపడి ఒక దినము దేవుని సన్నిధిలో గడపటం గొప్ప మహాభాగ్యం. చాలామంది ఆదివారం చుట్టాలు వచ్చారని, పనులని, ఏ ఏ బిజీ బిజీ అని. నువ్వు ధన్యుడు కాదయ్యా, ధన్యురాలు కాదు. ఇదిగో కొంతమంది అప్పుడే రెడీ అయిపోతున్నారు. ఈరోజు ఆదివారం పరుగు పరుగున సిద్ధపడుతున్నారు. మీరే ధన్యులు. దేవుడు ఈరోజు మిమ్మల్ని ధన్యులుగా ధన్యురాండులుగా నా ప్రభు చేయబోతున్నాడట. ఇదిగో నాకు కూడా ఈరోజు ఈ ధన్యత, ఇది ప్రభు సన్నిధులు నివసించటం వలనే, ప్రభు పరిచర్యలో ఎప్పుడో పాస్టర్ గారు కాకముందు ఉండటం వలనే ఈ కృప దేవుడు అనుగ్రహించి.
నిన్ను కూడా ఆయన ధన్యుడుగా ధన్యురాలుగా చేయబోతున్నాడు. ప్రభుతో నివసించు, ప్రభు సన్నిధిలో నివసించు. అప్పుడు 23వ కీర్తన, అదే కీర్తన భాగంలో 23:6 వచనంలో ఇలా రాయబడింది. ఏమనయ్యా అని ఆలోచన, నేను బ్రతుకు దినములన్నీ కృపాక్షేమములే నా వెంట వస్తాయి, చిరకాలము యెహోవా మందిరములో నేను నివాసము చేసేదను. ఎవరైతే మందిరమందు నివసిస్తారో వాళ్ళు ధన్యులవుతారో, ఆ ధన్యకరమైన జీవితం కలిగిన వాడు, ఆ ధన్యత పొందినవాడు దావీదు గారు చెప్తే, ఇదిగో నేను బ్రతుకు దినములన్నీ కృపాక్షేమాలే నా వెంట వచ్చినాయి. ఎందుకు వచ్చినాయి? నేను దేవుని మందిరంలో గడుపుతున్నాను, దేవుడు నాకు ధన్యత ఇచ్చాడు. చిరకాలము యెహోవా మందిరం, ఆదివారం ఉండటం కాదు, చిరకాలము నేను దేవుని మందిరంలోనే ఉంటానంట. ఆ ధన్యత నీకు వద్దా మరి? కృపాక్షేమములు వద్దని ఎవరు అనుకుంటారండి? దేవుడు ఈరోజు నిన్ను నీ కుటుంబాన్ని కృపాక్షేమములతో నింపుతున్నాడు. ఎప్పుడు? దేవుని మందిరములో నివసించి ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధించు. ఎస్, అప్పుడు కృపాక్షేమాలు నీకు నీ బిడ్డలకి ఇస్తాడు. ఆలస్యం ఎందుకు? కృపాక్షేమములు పొందుకోవడానికి, ధన్యతకరమైన జీవితం పొందడానికి దేవుని మందిరంలో మోకాళ్ళై నువ్వు ఒక్కడవే కాదు, కుటుంబం అంతా ప్రభు సన్నిధిలో ఆరాధించు. ఎన్నో లేని ఆరాధన మానేసి ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. వాక్యాన్ని గ్రహించు, లోబడు, ధన్యుడువు ధన్యురాలు అగుదువుగాక. ఆమేన్. మహాగణుడా యేసయ్యా, నీ వందనాలు. నీ మందిరమందు నివసించు వారు ధన్యులు. ధన్యకరమైన జీవితం నీ బిడ్డలకి రోజు ఇస్తానంటున్నావు, తప్పకుండా దయచేయండి. ధన్యత కావాలి అని అంటే నీ మందిరములో నివసించవలసిందే, మోకరించవలసిందే. అట్టి భాగ్యం తప్పకుండా దయచేయండి. కృపాక్షేమాలు దయచేయండి. నీ సన్నిధిని విడిచి కృపాక్షేమాలు పోగొట్టుకున్న వాళ్ళు ఉన్నారు. నీ మందిరాన్ని విడిచి ప్రభువా నాయనా సంతోషాన్ని పోగొట్టుకున్న వాళ్ళు ఉన్నారు. నీ సన్నిధినే సంపూర్ణ సంతోషము కలదు. వాక్యం వింటున్న వారి జీవితాల్లో, వాగ్దానం వింటున్న వారిలో ధన్యతకరమైన జీవితం ఇచ్చి నీ సన్నిధిని ఈరోజు ఆరాధించే కృపిచ్చి వాళ్ళ బ్రతుకు దినాలని వారి వారి కుటుంబానికి కృపాక్షేమాలు ఇమ్మని yesu నామములో అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. God bless you. Praise Lord.